Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu. Present ఈ సినిమా విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మెగా అభిమానులు. సినిమా ప్రమోషన్స్ కి దూరంగా ఉండే Pawan Kalyan హరిహర వీరమల్లు విషయంలో తన రూల్ ని పక్కన పెట్టారు. ఈ సోమవారం సినిమాకి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ఎన్నో విషయాలు షేర్ చేసిన Pawan Kalyan Harihara Veeramallu pre release ఈవెంట్లో తన పవర్ఫుల్ స్పీచ్తో అభిమానుల్లో సినిమాపై అంచనాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. ప్రజెంట్ ఎక్కడ చూసినా పవర్ స్టార్ మానియా కనిపిస్తోంది. ఎన్నో వాయిదాలు దాటుకుని ఈ నెల 24న బాక్సాఫీసు ముందుకొస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్ షోస్కి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో భారీ స్థాయిలో వీరమల్లు ప్రీమియర్స్ స్క్రీనింగ్ కాబోతున్నాయి. ఈ బుధవారం రాత్రి 9 గంటలకు మొదలయ్యే పెయిడ్ ప్రీమియర్ షోస్కి టికెట్ ధర 600గా నిర్ణయించారు. దీనికి అదనంగా జీఎస్టీ వసూలు చేయనున్నారు. హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి టికెట్ ధరలు పెంచుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి అనుమతి లభించింది. ఈ నెల 24 నుంచి 27 వరకు 5 షోలు వేసుకునేందుకు పర్మిషన్ కూడా ఇచ్చింది. మల్టీప్లెక్స్ల్లో వీరమల్లు టికెట్ ధరకు అదనంగా 200, సింగిల్ స్క్రీన్స్లో అదనంగా 150 హైక్ చేసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక జూలై 28 నుంచి ఆగస్టు 2 వరకు సింగిల్ స్క్రీన్స్లో టికెట్పై అదనంగా 106, మల్టీప్లెక్స్ల్లో టికెట్పై అదనంగా 150 రూపాయలు పెంచుకునేందుకు అనుమతి లభించింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక బుకింగ్స్లో వీరమల్లు ఇప్పటికే 12.5 కోట్ల బిజినెస్ చేసినట్లు సమాచారం. ఈ ఫిగర్ 20 నుంచి 25 కోట్లకు చేరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు సినీ విశ్లేషకులు. పాన్ ఇండియా సినిమాగా వస్తున్న వీరమల్లుకి పాజిటివ్ టాక్ వస్తే Pawan Kalyan బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేయడం పక్కా అని కాన్ఫిడెంట్గా ఉన్నారు మెగా అభిమానులు, ఫ్యాన్స్.